లక్ష్మి లక్ష్మి లక్ష్మీదేవిలా నువ్వు నా కళ్ళ ముందుకు వచ్చాకే నేను కళ్ళు తెరిచేది కాఫీ తలకరం బాబు గారు ఏం బాలయ్య బ్యాంక్ లోన్ విషయం ఏమైంది తమరు హామీ ఇచ్చారుగా బ్యాంక్ లోన్ ఇచ్చేశారు ఎక్కడ అతను కూడా కొనుక్కున్నాను తమరోసారి వచ్చి కాడి మీద చెయ్యి నా పొలం పచ్చగా కళ కళ్ళ ఉంటుంది బాబు ఎవరు చేయి వేసినా ఒకటి పట్టుదలతో పని చేస్తే బంగారం పండుతుంది మా నమ్మకం మావు బాబు సరే అలాగే సరే బాండలా బాగున్నా నమ్మగారు అయ్యగారు వెళ్ళి వస్తామండే రాదండ్రే అండి నీళ్ళు పెడాను స్నానం చేయండి పొలం పెడుతున్నారా పట్టు పెడుతున్నారా రెండూను ఉదయం పొలం పని మధ్యాహ్నం పట్నం పని అవును తమ్ముడు లేచాడా లేచాడు ఏమిటి చొక్కా ఇలా లూజ్ అయిపోయింది చొక్కా లూస్ కాలేదు మీరే చిక్కారు అలా అర్థంలో చూసుకుంటే ఎంత చిక్కారో మీకు తెలుస్తుంది అదేమో నాకు తెలియదు గాని నీ చేతిలో మాత్రం నేను ఎప్పుడో చిక్కాను ఎవరైనా వింటే నిజమే అనుకోగలరు కూర్చొని కుదురుగా నాతో మీరు మాట్లాడి ఎంత కాలం అయిందో మీ ఇలాంటి వాడే సముద్రం ఒడ్కెళ్ళి అంటున్నదాటాల మధ్యనే సముద్రం స్నానం చేద్దాం సరేనా గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తి లాగా పరిగెత్తకుండా టిఫిన్ తిని వెళ్ళండి అలాగే

అది మామూలే కదా అన్నయ్య మరీ ఇల్లు పట్టించుకోకుండా తిరుగుతున్నాడు ఇంటి గురించి పట్టించుకోకపోయినా పర్వాలేదు ఆయన ఆరోగ్యం గురించి పట్టించుకుంటే అదే చాలు అది పట్టించుకోవాలి మనం అనుకోవటమే కాని అన్నయ్య ఏనాడైనా తన గురించి పట్టించుకున్నాడా నీ గురించి మాత్రం ఆలోచిస్తున్నారు ఏమని నీ రిజల్ట్స్ రాగానే నేను ఇంకా పై చదువులు చదివించాలట నిన్ను విదేశాలకు పంపాలట నన్ను విదేశాలకు పంపి అన్నయ్య ఒక్కడే ఊరి పనుల్లోనూ పొలం పనుల్లోనూ ఊపిరి తిరగకుండా తిరుగుతాడంట అదేం కుదరదు రిజల్ట్స్ రాగానే కాలేజీ గుడ్ బై చెప్పి పొలం పనులని నేనే చేస్తాను అప్పుడైనా అన్నయ్య నీ గురించి పట్టించుకుంటాడు అవును అదన మేమిద్దరం బయటికి వెళ్ళిపోతే పిల్లా తోఫా లేని ఇంట్లో నువ్వు ఉంటావు ఆ ఆలోచన ఎప్పుడైనా అన్నయ్యకి వచ్చిందా ప్రజాసేవ చేయటమే మీ అన్నయ్య గొప్పతనం అయినా ఇప్పుడు నాకేం లోటయ్యా దేవుడిలాంటి భర్త కన్న కొడుకు లాంటి మరిది సత్యనారాయణ వెంకంటి సుఆర్ధని ఫాట్రే ఇంకవాలి నా ఇల్లే నా అర్కవ్ విజే విజే ఏంటన్నాయా రంగ్ డాక్్యుమెషన్స్ విజే రిజల్ట్స్ వచ్చాయి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు అన్న మాట నిలబెట్టుకున్నావు ఏమంటే మీరు అతనికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా అవునాయ్య వదిన చెప్పింది కరెక్ట్ ఏమిటి వదిన మరిది ఒకే పార్టీ అయిపోయారు మరి అన్న మాట మర్చిపోతే ఏం చేయాలి మీ అన్న అన్న మాట అన్న మాటేరా ఇవ్వు నీ కొత్త మాట బైక్ తాళాలి ఏంటా పిచ్ ఆసుపత్రి అనుకుంటారు చేపల మార్కెట్ అనుకుంటారా ఎందుకంటే తోచుకుంటారు అందరూ క్యూలో నుంచి ఆటో నుంచి వారిని ఎవ ఆ చీపురి కింద పెట్టి నీకేం కావాలో అడుగుతావా రెండు కిలోలు పంచదార కావాలన్న నేనే ఈ కళ్ళతో పంచదారం చూసి పది రోజులైంది అందుకే బయటికి బెల్లం లాంటి ఆ పెళ్ళ మొఖం చూసుకుంటూ పంచదార లేని కాఫీ తాగేస్తున్నాను అమ్మో కాఫీ చేతితో పుచ్చుకుని రోజు మీ ఇంటికి నేను రానన్న మీ ఇల్లు చాలా దూరం కదన్న అంటే ఏంటి మా గురువు గారి ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మగారు మొహం చూస్తే కాఫీ తగ్గుతా పళ్ళు రాయి ఇదిగో ఆ రేషన్ కార్డు లోపల పెట్టి నలభై రూపాయలు బయటకి తీవయ్యా మా కరకాయ గారు తన ఇంటి కోటాలో నుంచి రెండు కిలోలు నీకు పైసలకే కిలోలు పందరిస్తారు చౌరస్తానికి రోజులు లేవయ్యా పెట్రోల్ లీటర్ పద్దెనిమిది రూపాయలు అమ్ముతుంటే మూతి మీద మేసం ఒక్క మగోడు వెళ్ళి అరగడు అదే రేషన్ షాపు మాత్రం ప్రతి ఒక్క మేసాలు పెంచుకునిస్తాడు మన దగ్గర పచ్చకాయలు చల్లవయ్య రే లోపల తెల్లది పంచదారా నెంబర్ వన్ రెండు కిలోలు తీసుకొచ్చి తినండి అయ్యా తినండి ఊరిని దోచుకు తినండి ఊరికి నీ దొక్కడే దుకాణం కనుక ఆడిందా దాదా పాడింది పాటగా ఉందా ఇదివా నా బుప్పే కాదయ్యా నా పప్పు నా మిరపకాయలు నా బెల్లం తింటూ నన్నే నానా కుదరకొస్తారా మీకు అన్నం కూడా దొరక జాగ్రత్త అగో ఎక్కడికమ్మా గజ్జల గొర్రలో ఊపుకుంటా ఏం కావాలమ్మా కిలో శనగపప్పు తావాలి శనగపప్పు తావాలా ఎన్ని కిలో నుంచా అర్జెంట్ పప్పు తావాలి అంతే మా కామ కావాల పప్పులే నా దగ్గర ఉడకలేదు నువ్వు లెక్క ఎలుకెలుంచా గురుగారు ఆ అమ్మాయి లెల్ల నుంచింటే బాగుండదులేండి ఏ సుకుమారమైన అయిన అమ్మాయి కదా కాళ్ళు నొప్పులు పుడతాయి ఏంట్రా సంది కొట్టిన మూతమే అబ్బే అదేం లేదులేండి ఆ అమ్మాయి మా తాలూకులేండి నీదే ఒక ప్లాట్ఫారం బతు దానికి తాలూకు అవును ఈ మొఖానికి ఈ లింక్ ఎప్పటి నుంచి నానా కొంతమంది ఫేసుల మీద అలా రాసి పెట్టి ఉంటదండి రెచ్చపాకనే ఆ రాతను రబ్బర్ పెట్టి బెడ్షీట్ పేస్తా రాత నువ్వు ఈ కలిసి పప్పు గాడి కౌగిట్లో నా శనగపప్పు నలిగిపోతుంది అదేమో మోటార్ సైకిల్ విమానం అనుకుంటావా ఏంటో స్పీడ్ నువ్వు భయపడకై పడక ఆ విషయం తర్వాత చెప్తా గానీ ముందమ్మాయిని గుండె నుంచి దూరం చేయి ఎదో దూరం వెళ్ళమంటే ఎక్కడ పిల్లలు అసలే భయపెడరు అయ్యో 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 ఇది కనకయ్య ఎవడయ్య ఈ బోర్డు అంతా తప్పుగా రాశాడు అప్పుడు రాశాడా అవును కల్తీ కనకయ్య కిరాణా కొట్టంట కల్తీ కనకయ్య పరికినీ తడవకుండా పువ్వు తెస్తారే ఎవరైనా సరే రండి పంది ఓడిపోతే టెన్ రూపీస్ ఇవ్వండి నేను ఓడిపోతే హండ్రెడ్ రూపీస్ నా వల్ల కదే బాబు నీ కాలేజీ స్థితిలో మా దగ్గరేస్తున్నాం పరికిన తడవకుండా పువ్వు ఎలా తేగలమో వెళ్ళి తీసుకురా చూద్దాం తీసుకురామంటారా రెడీ ఓకే పరికి నీ పెస్తే మేము తేగలం పరికి నీ తడవకుండా తీసుకురమ్మన్నాను కానీ తిప్పొద్దన్నా డబ్బు తీయండి కమాన్ ఈ మట్టి బుర్రల దగ్గర డబ్బులు బలే కొట్టేశావు ఓహో మీద అంత గట్టి బుర్రా నువ్వు వాళ్ళని పిచ్చవాళ్ళని చేసి పందెం గెలిచావు నేను నిన్ను ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటాను పందెం కాస్తావా ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటావా నువ్వు కలిస్తే రెండు వందలు ఇస్తాను నేను కలిస్తే ఉంది చాలెంజ్ చాలెంజ్ చూసారా ముద్దుకు వంద గెలిచాను వంద రూపాయలు గెలిచాను నేను సంబరమే కానీ నీ పడిచి బుగ్గని కసిగా గడిచాడు నీ బుగ్గలకర్ ఇది వందేనా పందె వంగతో పబ్లిక్ గా ముద్దు పెట్టుకున్నాడే పిచ్చి మొహమా ఇదేనా నీ కాలేజీ తెలివి ఇంకోసారి